Hello friends, welcome to my channel. This is Srinivasulu Tiruveedhula. Friends, సాధారణంగా మనము ఎవరైనా ఏదైనా విషయంలో స్పష్టత లేకుండా ఉంటే లేదా confusion లో ఉన్నప్పుడు వాళ్ళను అయోమయంలో ఉన్నాడు రవిడు అని అంటూ ఉంటాం. అయితే ఈ అయోమయం అనే మాట వెనుకున్నటువంటి తాత్వికమైన మరియు భాషాపరమైన అర్థం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంస్కృతంలో అయోమయం అంటే అయ అంటే ఇనుము, మయం అంటే నిండినది అని అర్థం వస్తుంది. పూర్వం లోహాల స్వభావాన్ని బట్టి మనిషికున్న త్రిగుణాలైనటువంటి సత్వగుణం, రజోగుణం, తమో గుణాలను వివరించేవారు, వర్ణించి చెప్పేవారు. దీనిలో సత్వగుణం అంటే జ్ఞానాన్ని తెలియజేసే చేసేటువంటి గుణాన్ని కాంచనమయం అంటే బంగారంతోనూ, అలాగే రజోగుణాన్ని వెండితోనూ, తమో గుణం అజ్ఞానం చీకటి అనే దానికి ఇనుముతోనూ పోల్చేవారు. అంటే బుద్ధి చురుగ్గా పనిచేయకుండా మొద్దుబారిపోయి ఉండడాన్ని అయోమయం అంటే ఇనుములాగా పోల్చడం మనం చూస్తూ ఉన్నాం. మనిషి యొక్క తమో గుణంలో ఉన్నప్పుడు అంటే తను అయోమయంలో ఉన్నప్పుడు ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేడు. ఈ స్థితిని సూచించేటువంటి పదమే కాలక్రమేణా confusion కి పర్యాయ పదంగా మారింది. సో అయోమయం అంటే ఒకప్పుడు ఇనుప కవచం అని, ఇనుప కొండ అని అర్థాలు కూడా ఉండేవి. కానీ ఇప్పుడైతే అయోమయం అంటే ఏం చేయాలో పాలుపోని పరిస్థితి అని అర్థం వస్తుంది. ఒక విషయం స్పష్టంగా తెలుసుకోలేనప్పుడు దాన్ని అయోమయ స్థితిలో ఉన్నారు అనడం పరిపాటి అయిపోయింది. ఎవరైనా విషయాన్ని అర్థం చేసుకోలేక వారి బుద్ధి ఇనుములాగా మొండిగా మారిపోయి కొత్త విషయాలను తెలుసుకోలేకపోతే వాళ్ళు అయోమయంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. సో క్లుప్తంగా చెప్పాలంటే బుద్ధి ఇనుములాగా మొద్దుబారిపోతే ఏమీ అర్థం కాని స్థితిలో ఉంటే అదే అయోమయం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe and share my video to your friends. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching my video. నమస్తే.